చలికాలం వచ్చేసింది కదా, సో స్కిన్ డ్రై అయిపోతుంది, హెయిర్ పాడైపోతుంది, అలాగే మనకి ఒంట్లో కూడా చాలా నీరసంగా అనిపిస్తుంది. ఉసిరికాయలు తెలుసు కదా, ఉసిరికాయ, అరటి దవ్వ. అరటి దవ్వ అంటే అరటి చెట్టు లోపల స్టెమ్, బనానా స్టెమ్ అంటారు. సో అరటి దవ్వ ఇది, అలాగే మామిడికాయ.
వీటిని ఏంటంటే ఇలా కట్ చేస్తే ఇది హై ఫైబర్ అనమాట. ఇలా కట్ చేస్తే ఇలా అంటే మరీ ఎక్కువగా ఉన్న ఫైబర్ అంతా ఇట్లా ఇలా వస్తూ ఉంటుంది, దాన్ని అలా తీసేయాలి. ఈ పులుపుకు తగినట్టు ఉప్పు వేసుకోవాలమ్మా. వేసుకుని ఏంటంటే ఇలా కలిపి మూత పెట్టేస్తాం కదా, అది మళ్ళీ మరుసటి రోజే చూసుకోవాలన్నమాట. ఇవి మునిగే అంత నీళ్లు పోసుకోవాలన్నమాట.
హై ఫైబర్ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ వాళ్ళకి మంచిది, హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది, కిడ్నీస్కి కూడా మంచిది. హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వంటకంతో మీ ముందుకు వస్తున్నాం మేము. చలికాలం వచ్చేసింది కదా, సో స్కిన్ డ్రై అయిపోతుంది, హెయిర్ పాడైపోతుంది, అలాగే మనకి ఒంట్లో కూడా చాలా నీరసంగా అనిపిస్తుంది. అంటే విటమిన్ ఎన్రిచ్డ్, మంచిగా సి విటమిన్ ఉండి స్కిన్కి మంచిది, కిడ్నీస్కి మంచిది, ఇట్లా అన్ని రకాలు కలిపి మనకి ఒకే ఒక్క ఐటెంలో టేస్టీ స్నాక్లో వస్తే ఎంతో బాగుంటుంది కదా. సో వీటన్నిటినీ ఇలా ఒక మంచి స్నాక్గా తయారు చేసుకుంటూ అట్లాగే మనం టేస్టీగా తింటూ ఆరోగ్యంగా మారిపోవడానికి ఒక మంచి స్నాక్, పాతకాలపు వంటకం ఇది అందరికీ తెలిసిందే, కానీ ఎలా చేసుకోవాలో చాలామందికి తెలియదు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అడిగారు. సో అలాంటి వంటకంతో ఈరోజు మేము ముందుకు వచ్చేస్తున్నాం అనమాట. అందుకని మా అమ్మ ఇంట్లో ఎలాగో మనకి పెద్దవాళ్ళ సహకారం లేకపోతే ఇలాంటివన్నీ మనం చేయలేం కదా. సో అమ్మని పెట్టుకొని సరదాగా అందరం కబుర్లు చెప్పుకుంటూ అలాగా ఈరోజు మీ ముందుకి స్నాక్తో వచ్చేస్తున్నాను. అదే ఉసిరికాయలు తెలుసు కదా, ఉసిరికాయ, అరటి దవ్వ. అరటి దవ్వ అంటే అరటి చెట్టు లోపల స్టెమ్, బనానా స్టెమ్ అంటారు. సో అరటి దవ్వ ఇది, అలాగే మామిడికాయ, ఈ మూడిటి విలువలు మీ అందరికీ తెలిసినవే. సో వీటన్నిటిని ఈరోజు ఒకే స్నాక్ లాగా చక్కగా ఊరబెట్టుకొని అలా తింటే ఎంతో కాలం నిల్వ ఉంటుంది మనకు, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. సో ఈరోజు ఈ వంటకం మొదలు పెట్టేద్దాం.
క్రాంతి, ఆ ఉసిరికాయలు నువ్వు తుడువమ్మా గుడ్డతో. అవి మనం కడుక్కున్నాం కదా, వాటిని పొడి పొడిగా తుడిచేసుకుంటే బాగుంటుంది. భారతి నువ్వు ఇవి సన్నగా పొడుగ్గా, కాస్త పెద్ద ముక్కలే, మరీ సన్నగా కాకుండా కాస్త పెద్ద ముక్కలే కట్ చేసేసి డైరెక్ట్ ఇందులో వేసేద్దాం.
ఈ ఉసిరికాయలు మనకి ఎందుకు కార్తీక మాసంలో దీపం పెట్టాలి అని అన్నీ చెప్తారంటే దీని విలువ మనకి అందరికీ అర్థం కాదు కదా. అందుకు పెద్దవాళ్ళు ఏంటంటే ఉసిరి చెట్టు కింద భోజనం చేయండి, ఉసిరికాయ దీపం పెట్టండి అని దీని విలువ మనకి అలాగా తరతరాలు పాస్ చేయడం కోసం చెప్పేవారు అనమాట. సో ఇది తింటే వింటర్లో మనకి సి విటమిన్ అందుతుంది, అలాగే స్కిన్ డ్రైనెస్ అవి రాకుండా డ్రై అవ్వకుండా ఉంటామని చెప్తారు. సో ఇది కంపల్సరీగా ఉసిరికాయ మనం తినాలి కూడా కార్తీక మాసంలో. ఇందులో వేసేనా?
డైరెక్ట్గా వేసే అందులో.
నాకు ఏదైనా గాజు జాడీల్లో చేసుకుంటే చాలా ఇష్టం. ఇంట్లో పచ్చళ్ళు అవి కూడా గాజు జాడీలు, వాటర్ తాగాలన్నా గాజు బాటిల్స్, అట్లా గ్లాస్ అంటే చాలా ఇష్టం. బాబున్నాడు పాడు చేస్తాడు, బట్ స్టిల్ గాజు జాడీలు అంటే పగిలిపోతే కొత్తవి కొనుక్కుంటుంటాం తప్ప గాజునే వాడుతున్నాం.
ఇవి నేను చూస్తాను,
తీమా ఇది తీయడానికి ప్రాసెస్ ఉంది కదా, అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఉంది అది చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి వీటిని ఏంటంటే ఇలా కట్ చేస్తే ఇది హై ఫైబర్ అనమాట. ఇలా కట్ చేస్తే ఇలా అంటే మరీ ఎక్కువగా ఉన్న ఫైబర్ అంతా ఇట్లా ఇలా వస్తూ ఉంటుంది. దాన్ని అలా తీసేయాలి. అలా పెట్టుకుంటాం. దీన్ని ఇలా చూపించనన్నా, ఇలా తీయాలి, ఇలా తీయాలి వీటిని. దీన్ని కూర కూడా వండుకుంటాము, ఇంకో రోజు చూపిస్తాను దాన్ని.
అమ్మా రెడీ.
ఉండమ్మా, నాకు ఇప్పుడు ఇదంతా చూస్తుంటే నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, మీ అందరితో పంచుకోవాలి. ఏంటంటే మా చిన్నతనంలో ఇప్పుడు పిల్లల్లాగా అందరికి డబ్బులు ఇవ్వటం, మా దగ్గర డబ్బులు ఉండేవి ఇచ్చేవారు కాదు కదమ్మా. ఏం కొనుక్కుంటానికి ఇదంతా ఉండేది కాదు. మా స్కూల్ దగ్గర ఏంటంటే పెద్ద చెట్లు, ఉసిరికాయలు, చింతకాయలు ఇలా చెట్లు ఉండేవన్నమాట. రోజు స్కూల్ విడిచిపెట్టాక అక్కడికి వెళ్ళటం, ఆ చింతకాయలు రాళ్ళు వేసి కొట్టడం, ఈ ఉసిరికాయలు రాళ్ళు వేసి కొట్టడం.
ఇప్పుడు అసలు ఇప్పుడు పిల్లలకి అవి తెలియనే తెలియవు, అసలు ఈ ఎంజాయ్మెంటే లేదు.
<laughs> అయ్యో బ్రతిమలాడి పెడితేనే కూడా తినడం లేదు పిల్లలు. <laughs> వాటిని ఎంతో బ్రతిమలాడాల్సి వస్తుంది. అంతసేపు చాక్లెట్, ఐస్ క్రీము, పిజ్జాలు ఇవే.
అవునవును.
అయితే ఇవి వాటిని మా స్కూల్ అంతా అందరం కూడాను, అది గర్ల్స్ హై స్కూల్ అనమాట. స్కూల్ అంతా కూడా దాన్ని రాళ్ళేసి కొట్టి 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 అవన్నీ రాలిపోయిన తర్వాత వాటిని వంక ఇలా చూసేవాళ్ళం.
<laughs>
ఇంకెక్కడ నుండి రాలుతాయి, అందులో ఉంటే కదా రాలుతాయి. అలా చూసేవాళ్ళం అనమాట. చూసి అయ్యి ఇంక తినటానికి ఏం ఉండేది కాదు. ఉండకపోతే అప్పుడు ఏం చేసేవాళ్ళం, ఇంట్లో సాధారణంగా ఇళ్లల్లో కూడాను ఇవేనమ్మా. ఇది ఈ ఐటెం ఏంటంటే ఈ ఉసిరికాయలు ఇవన్నీ కలిపి ఇలాగా ఎప్పుడు పచ్చడి తినటం కాకుండా ఇవి స్నాక్స్లా తినటానికి చాలా బాగుంటాయి అనమాట. చాలా బాగుంటాయి, హెల్దీ అని ఎక్కువ ఎప్పుడు మెయింటైన్ చేసేవారు మా ఇళ్లల్లో.
అది కాకుండా మనం ఏంటంటే ఆడుకుంటూ అటు ఇటు వెళ్తూ తిరుగుతూ తినేయచ్చు అనమాట రోజు.
తిరుగుతూ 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 తినేసేవాళ్ళం.
అవును అవును.
ఓ పోటీ పడి తినేసేవాళ్ళం. ఇవి అయిపోతూ ఉండగా ఇంకో జాడిని పెట్టేసి ఉంచేవారు. ఎందుకంటే ఇవి 20 రోజులకి ఊరుతాయి అన్నమాట. అందుకు ఇవి స్టార్ట్ చెయ్యంగానే ఇంకో జాడి రెడీ చేస్తేనే మనకి వెంటనే అందుతాయి అన్నమాట. అవి అలా చేసి పెట్టేవారు. ఏం చేసేవాళ్ళం, అవి ఆ ఊరకుండానే అందులోంచి దొంగలాడుకుని నెమ్మదిగా తీసుకురావడం. మా అమ్మకి ఏకలేస్తుండేది, కాస్త ఊరనివ్వండి, ఏంటా తినేయడం, లేదు అంతే, ఇంకా అలా తీసుకెళ్ళడం తినేయటం, ఇంక ఇంతే పని.
<laughs> అందుకే వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉండేవారు మనకంటే.
<laughs>
అమ్మ ఎలా అమ్మా ప్రాసెస్ తీసి
దీనికి ఏంటంటే ఈ ఉసిరికాయలు వేసేసాం కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసేయండి.
అన్నీ ఒకసారే.
అన్నీ కలిపేసేయండి. దీనిలో కొద్దిగా పసుపు వేసుకుంటాము. దాని తర్వాత ఏంటంటే ఉప్పు. దీనికి ఈ పులుపుకు తగినట్టు ఉప్పు వేసుకోవాలమ్మా. వేసుకుని ఏంటంటే ఇలా కలిపి మూత పెట్టేస్తాం కదా, అది మళ్ళీ మరుసటి రోజే చూసుకోవాలన్నమాట. చూసుకుని ఆ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, చాలకపోతే వెంటనే ఉప్పు వెయ్యాలి, లేకపోతే తొందరగా పాడైపోతాయి అనమాట. ఉప్పు సరిపోతేనే బాగుంటుంది. కారం అయితే ఎంతో అక్కర్లేదు, ఈ ముక్కలు ఇలా వేసుకుంటే చాలు.
ఎన్నమ్మా? ఒక 4.
6 వేసాను, సరిపోతాయి అవి. ఇంగువ వేస్తున్నాను. మీకు మంచి చాలా టేస్టీగా తయారవుతాయి అనమాట. ఈ ఇంగువ వేయంగానే దానికి ఒక రకమైన రుచి అలా వచ్చేస్తుంది.
అలా కలపడంలో ఒక సరదా ఉంటుంది కదా, ఒక కిక్ ఉంటుంది.
<laughs> ఇలా చేసాం కదా. దీనికి ఏంటంటే
ఇలా అది సరదా.
ఇవి మునిగేంత నీళ్లు పోసుకోవాలన్నమాట. పూర్తిగా మునిగిపోవాలి, ఖాళీ ఉండకూడదు అసలు. ఇంతే ఇక ఈ పని. మూత పెట్టేసి అలా ఓ పక్క పెట్టేయడమే. పెట్టేసిన తర్వాత ఏంటంటే తీసి రోజు విడిచి రోజన్నా కాస్త స్పూన్తో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే ఓ 20 రోజులకి అవి 15-20 రోజుల్లో చక్కగా ఊరిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతాయి.
ఈ అరటి తవ్వలకి కూడా ఉసిరికాయ మామిడికాయ పులుపు అంటుకుని సేమ్ ఒక ఉసిరికాయ తింటే మనకి ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో అలాగే ఉండి, బట్ కొంచెం పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కదా అరటి దవ్వలో, దానివల్ల ఏంటంటే చాలా అంటే కసకసమంటుంది అనమాట, చాలా సరదాగా ఉంటుంది తినడానికి. యాక్చువల్గా నేనైతే ఉసిరికాయ కంటే కూడా అరటి దవ్వ కోసం ఎక్కువ కొట్టుకునేదాన్ని.
అంత చాలా ఈజీ, చాలా టేస్టీ. ఎంత ఈజీ అనో అంత టేస్టీగా ఉంటాయి అవి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చే తీరుతుంది. <laughs>
సో ఇది ఈరోజు టేస్టీ టేస్టీ స్నాక్ ఇది. కాకపోతే 20 రోజుల తర్వాత రెడీ అవుతుంది.
మధ్యలో కలుపుతూ ఉండడం మాత్రం కంపల్సరీగా కలపాలి.
కానీ ఇది మాత్రం ఏంటంటే డయాబెటీస్ వాళ్ళకి మంచిదంట. హై ఫైబర్ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ వాళ్ళకి మంచిది, హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది, కిడ్నీస్కి కూడా మంచిది. ఎందుకంటే మనం దీంట్లో అరటి దవ్వ వేసాము, మామిడికాయ వేసాము, అలాగే ఉసిరికాయ వేసాము, ఒక్క ఐటెం కాదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా అన్ని రకాలుగా అనమాట. ఒకే ఒక సింగిల్ స్నాక్తో మనకి ఎంతో హెల్దీ అండ్ ఫన్ కూడా వస్తుందన్నమాట. సో ఇది తప్పకుండా మీరు చేయండి అండ్ నాకు కమెంట్స్లో పెట్టండి మీకు ఎలా వచ్చింది, మీరు ఎలా ఫీల్ అయ్యారు. సో ఇది మాత్రం తప్పకుండా చేసి కమెంట్స్లో పెట్టండి. And take care all of you and bye.
Bye.